రేపు పోల్ పర్సంటేజ్ పెంచేందుకు ఉమ్మడి కర్నూలు జిల్లా ఎన్నికల అధికారులు రెడీ అయిపోయారు. ఇప్పటికే ఊరూరా తిరిగి ఓటు వేయాలని ఆహ్వాన పత్రికలు అందజేశారు. సోషల్ మీడియాలో కూడా జోరుగా క్యాంపెయినింగ్ చేశామంటున్న కర్నూలు అసెంబ్లీ రిటర్నింగ్ అధికారితో మా senior correspondent Nag face to face.
ఉమ్మడి కర్నూలు జిల్లాలో రేపటి పోలింగ్కు అంతా సర్వం సిద్ధమవుతున్న పరిస్థితి ఉంది. కర్నూలు అసెంబ్లీ వరకు సంబంధించి రిటర్నింగ్ ఆఫీసర్ మనతో ఉన్నారు. సార్ చెప్పండి, ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు?
సార్వత్రిక ఎన్నికలు 2024లో భాగంగా మే 13 రేపు పోలింగ్ డే. ఇవాళ 12వ తారీఖు పోలింగ్ పార్టీస్ అందరినీ, పీఓస్ని, ఏపీఓస్ని, ఓపీఓస్ని వారికి సంబంధించిన మెటీరియల్స్, ఈవీఎంస్ ఇచ్చి వారి వారి పోలింగ్ స్టేషన్లకి డిస్పాచ్ చేయడం జరుగుతూ ఉంది. దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. కర్నూలు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకి సంబంధించి 21 సెక్టర్లుగా ఈ పోలింగ్ స్టేషన్లు డివైడ్ చేసి ప్రతి పోలింగ్ స్టేషన్కి ఒక సెక్టరల్ ఆఫీసర్ని నియమించి, అలాగే పోలింగ్ పార్టీలో ఒక పీఓ, ఒక ఏపీఓ, అలాగే నలుగురు ఓపీఓలతో ఈ పోలింగ్ పార్టీని సన్నద్ధం చేయడం జరిగింది. వీరందరికీ కూడా ఇప్పటికే 3 ట్రైనింగ్లు మనం ఇవ్వడం జరిగింది. వారికి అవసరమైన మెటీరియల్ అంతా కూడా ఏదైతే సిఇఓ ఆఫీస్ నుంచి వస్తుందో అదంతా కూడా వచ్చింది. అలాగే లోకల్గా ప్రొక్యూర్ చేయవలసిన మెటీరియల్ అంతా కూడా జిల్లా ఎలక్షన్ అధికారి వారు ప్రొక్యూర్ చేయడం జరిగింది. ఇవన్నింటి కూడా మంచిగా ప్యాక్ చేసి బ్యాగ్ తయారు చేసి ఈవీఎంస్ని వాటన్నిటిని వారికి ఇవ్వడం జరుగుతుంది. పీఓలు, ఓపీఓలు అందరూ కూడా వస్తున్నారు. వారందరికీ అవసరమైన అన్ని వసతులు కల్పిస్తూ పోలింగ్ స్టేషన్లు కూడా అన్ని రకాలుగా అష్యూర్డ్ మినిమం ఫెసిలిటీస్ ఏవైతే ఓటర్కి కల్పించవలసిన అన్ని వసతులు కల్పిస్తూ మేము అన్ని రకాలుగా సిద్ధంగా ఉండడం జరిగింది. ఈ సందర్భంగా ఓటర్స్ అందరికీ, ప్రజలందరికీ ఒకటే మా విజ్ఞప్తి, మీరందరూ కూడా పెద్ద ఎత్తున పోలింగ్ స్టేషన్కి విచ్చేసి మీ కాన్స్టిట్యూషనల్ రైట్ అయిన ఓటింగ్ రైట్ని వినియోగించవలసిందిగా కోరుకుంటున్నాం.
ఈవీఎంస్లో టెక్నికల్ ప్రాబ్లమ్స్ రాకుండా ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
ఈవీఎంకి సంబంధించి 258 పోలింగ్ స్టేషన్లకి 858 ఈవీఎంలు ఇవ్వడంతో పాటు రిజర్వ్ అని చెప్పి అసెంబ్లీకి, పార్లమెంట్కి రెండింటికి కూడా రిజర్వ్ ఎలక్షన్ కమిషన్ వారు మనకి సప్లై చేయడం జరిగింది. సరిపడినంత రిజర్వ్ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. 20%, 30% రిజర్వ్ మన దగ్గర ఉంది. అంతేకాకుండా ముగ్గురు బిఈఎల్ ఇంజనీర్స్ ఎవరైతే ఈ ఈవీఎంసీ మ్యానుఫ్యాక్చర్ చేశారో ప్రతి అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకి కర్నూలు కాన్స్టిట్యున్సీతో కలుపుకొని ముగ్గురు బీఈఎల్ ఇంజనీర్స్ని కూడా బిఈఎల్ వారు ప్రొవైడ్ చేయడం జరిగింది. వారందరూ కూడా ఈరోజు ఇక్కడ డిస్పాచ్ సెంటర్లో ఏమైనా ఇబ్బందులు ఉన్నా కానీ అటెండ్ అవ్వడానికి వారు ఇక్కడే ఉన్నారు. రేపు పోల్ జరిగేటప్పుడు కూడా వారు మొబైల్గా, అంటే ఒక మొబైల్ వెహికల్లో పెట్టి వారందరినీ సెక్టర్ వైజ్గా డివైడ్ చేసి వారందరినీ కూడా ప్లేస్ చేయడం జరుగుతుంది. ఎటువంటి పోలింగ్ స్టేషన్లో కానీ ఎటువంటి ఇబ్బంది మనం రిపోర్ట్ చేస్తే ప్రిసైడింగ్ ఆఫీసర్ వెంటనే వీరిని అక్కడికి పంపించడము, ఒకవేళ సాంకేతికంగా అది రిపేర్ చేయగలిగింది అయితే అక్కడ రిపేర్ చేయడము, లేకపోతే ఇమీడియట్గా వారి వద్ద ఉన్న రిజర్వ్ ఈవీఎంతో ఆ ఈవీఎంని రీప్లేస్ చేసి పోల్ని రీస్టార్ట్ చేయడము. దీనికి సంబంధించి ఒక స్పెసిఫిక్ ప్రోటోకాల్ ఎలక్షన్ కమిషన్ వారు ఇచ్చారు. వాటిని మనం ఫాలో అవుతూ ఈ ఈవీఎంకి ఏమన్నా రీప్లేస్మెంట్ చేయాల్సి వస్తే ఆ ప్రోటోకాల్ ఫాలో అవుతూ రీప్లేస్ చేయడం జరుగుతుంది.
Thank you. ఇది పరిస్థితి. కర్నూలు జిల్లాలో పోలింగ్ శాతం పెంచేందుకు ఎన్నికల అధికారులు చాలా తీవ్రమైన ప్రయత్నాలు చేశారు. సోషల్ మీడియాను కూడా ఎక్కువ ఉపయోగించుకున్న పరిస్థితి ఉంది. ముఖ్యంగా యువతను, కొత్తగా ఓటర్లను, కొత్తగా ఎవరైతే ఎంటర్ అవుతున్నారో ఓటర్లను వాళ్ళందరినీ కూడా చైతన్యం తెచ్చి వాళ్ళందరూ కూడా ఓటు వేసే విధంగా అవేర్నెస్ చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. కెమెరా పర్సన్ వీరేష్తో నాగిరెడ్డి, TV9, Kurnool.